Welcome back to our channel. Yesterday అయితే నేను ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా గౌరీ పరమేశ్వర్ల పండగకి సంబంధించి. సో ఇది దాని కంటిన్యూషన్ వ్లాగ్ అన్నమాట. ఇంకా పండగ అయితే స్టార్ట్ అయింది ఆ రోజు ఈవినింగ్. సో ఆ రోజు ఈవినింగ్ అయితే మాకు ప్రోగ్రామ్స్ చాలా పెట్టారు. సో అందులో ఈ టోపీల dance ఒకటి అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంది, నేనైతే ఫస్ట్ టైం చూడడం. అండ్ మా ఊర్లోని ఈ గౌరీ పరమేశ్వర్ల పండగ కానీ what ever ఇంకా వినాయక చవితి ఇలాంటివి ఏ వచ్చినా సరే కోలాటము ఇంకా ఏవో dance baby dance baby అలాంటివన్నీ పెడతారు. బట్ ఇది ఈసారి కొత్తగా ఇలా టోపీల dance అయితే పెట్టారు, చాలా బాగుంది. అందరూ మిడిల్ ఏజ్ వాళ్ళు అన్నమాట. సో మరి చిన్నపిల్లలు ఏం కాదు, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, కొంతమంది చిన్నవాళ్ళు కూడా ఉన్నారు. అండ్ వీళ్ళు dance చేస్తుంటే వీళ్ళతో పాటు ఒక ట్రైనర్ కూడా ఉన్నాడనమాట. అండ్ మంచి మంచిగా మంచి మూవీ సాంగ్స్కి మంచి మంచి డ్యాన్సులు అండ్ దేవుడి పాటలు కూడా వాటికి తగ్గ స్టెప్లు వేశారనమాట. సో లేడీస్ అయితే చాలామంది చక్కగా ఎంజాయ్ చేశారు. సో చాలా బాగుంది టోపీల dance, మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. సో మీ ఊరు సైడ్ ఎప్పుడైనా ఇలాంటి టోపీల dance అయితే పెట్టారో లేదో కామెంట్ చేయండి. బట్ నేను దీనికి టోపీల dance అని పేరు పెట్టాను. సో ఎందుకనంటే అందరూ టోపీలు పెట్టుకున్నారు కాబట్టి. సో చివరిదాకా చూడండి. ఈ dance మీకు నచ్చినట్టుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి, ఓకేనా?